సెవెన్ టు ఎయిట్ మధ్యలో వచ్చారు ఒక ఫోర్ మెంబెర్స్ అయితే పైకి వచ్చారు ఇంటికి కింద ఎంతమంది ఉన్నారో తెలియదు వచ్చేసి జస్ట్ ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామని చెప్పారు స్టార్టింగ్ అయితే తర్వాత లేదు నోటీస్ ఇవ్వడానికి వచ్చామని చెప్పారు మళ్ళీ తర్వాత లేదు విచారణకు తీసుకొని వెళ్తున్నామని చెప్పారు వచ్చిన తర్వాత నా ఫోను ఆయన ఫోను రెండు ఫోన్లు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు ఎవరికి ఇన్ఫామ్ చేస్తా ఇష్యూ చేయద్దు ఎవరికి ఇన్ఫామ్ చేయొద్దు అది మీకే మంచిది కాదు అన్నట్టు చెప్పారు లాస్ట్ కి కొంచెం సేపు వాదించిన తర్వాత లాస్ట్ వెళ్ళిపోయేటప్పుడు ఒకటి చేర్ ఇచ్చేసి వెళ్ళారు అండ్ ఆయన ఫోన్ తీసుకుని వెళ్ళారు అది ఏ పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తున్నారు అని నేను అడిగితే తాడిపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తున్నాము అక్కడే తాలూకా పోలీస్ స్టేషన్లో రికా కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు ఎందుకు అరెస్ట్ అని చెప్పేసి కారణాలు ఏమైనా చెప్పారా మీకు ఎక్స్ లో పోస్ట్ పెట్టారు ఒక సి చనిపోయాడు కదా దాని గురించి ఒక టూ డేస్ బ్యాక్ మీరు లో పోస్ట్ పెట్టారు దాని గురించి వచ్చాము కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు అయితే దాని గురించి నోటీస్ కానీ మా చేతికి అయితే ఏమి ఇవ్వలేదు నాకు ఈవెన్ ఫోన్ లో కూడా ఏమి చూపించలేదు నోటీస్ ఇదిగో ఇలా అని చెప్పేసి నాకు కూడా ఏం చూపించలేదు నా పేరు హరిత సెవెన్ టు ఎయిట్ మధ్యలో వచ్చారండి సెవెన్ ఫిఫ్టీ అరౌండ్ ఆ టైం